Hi friends, welcome back to my channel Manasa Manchikanti. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా మార్నింగ్ మార్నింగే వీడియో అయితే షూట్ చేశానండి. ఎర్లీ మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ చేశాను. తులసికోట దగ్గర పూజ కంప్లీట్ చేసి ఇంట్లో కూడా మంచిగా దీపారాధన అయితే చేశాను. ఈ కార్తీక మాసము డైలీ అయితే పూజ అయితే చేస్తున్నాను. అంటే నార్మల్గా ఇంట్లో డైలీ పూజ అయితే చేస్తాను. ఇంకా కార్తీక మాసం స్పెషల్ కదా, ఈ నెల రోజులు ఎర్లీ మార్నింగ్ లేసి తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేయటం అలవాటు అయిపోయింది. ఇంకా కొన్ని కొన్ని స్పెషల్ డేస్లో అయితే స్పెషల్గా పూజ కూడా జరుగుతుంది. అదేనండి, ఇవాళ కూడా కొంచెం స్పెషల్ డేనే, అందుకే నేనైతే వీడియో షూట్ చేశాను. ఇక్కడ చూస్తున్నారుగా, మంచిగా దీపారాధన అయితే చేశాను. ఇవాళ వచ్చేసి కోటి సోమవారం అండి. ఇంకా కార్తీక మాసంలో ఆ శివుడి జన్మ నక్షత్రం రోజైతే ఈ కోటి సోమవారం అయితే చేస్తారు. ఇంకా ఈసారి గురువారం పడింది. ఇంకా మార్నింగ్ మార్నింగే పూజ చేసుకొని fasting అయితే ఉన్నాను. ఇవాళ ఒక్కరోజు పూజ చేసామంటే కోటి సోమవారాలు పూజ చేసినంత శక్తితో సమానమని అంటారు. బట్ ఇవాళ అయితే నేను fasting ఉందాం అనుకున్నాను. ఇంకా ఒక్క రోజు ఉన్న మనం ఎంత భక్తితో ఉన్నామన్నదే ఇంపార్టెంట్ కదండి.
ఓం నమ శివాయ.
ఇంకా మార్నింగ్ నుంచి అయితే fasting ఉన్నాను. ఇంకా ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్తున్నాము. ఇంకా మధ్యలో నేను వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చాక అయితే వాళ్ళని కూడా రెడీ చేసి ఇంట్లో దీపం కూడా ముట్టించుకొని ఇంకా సాయంత్రం అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మా దగ్గరలో రామాలయంకి ఆపోజిట్లో శివాలయం అయితే ఉంటుంది. నేను అక్కడికైతే వెళ్తాం మేము. ఇంకా చూస్తున్నారుగా, ఫైనల్గా గుడికి కూడా వచ్చేసాము. ఆ శివాలయం అయితే చాలా కలగా ఉంది లైటింగ్ తోటి. ఇంకా కార్తీక మాసం స్పెషల్, కార్తీక మాసం అంటేనే శివుడు కదా, స్పెషల్ కదా. ఇంకా మంచిగా చాలా బాగా ఉంది. ఇంకా మేము వెళ్ళిన టైంలో 6:30 ఆ టైంలో వెళ్ళాము. కొంచెం క్రౌడ్ అయితే తక్కువగా ఉంది. ఇక్కడ వచ్చేసి మేము ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాము. ఇక్కడ ఆల్రెడీ మాకంటే ముందు కూడా వచ్చిన వాళ్ళు దీపాలు అయితే ముట్టిస్తున్నారు. ఇంకా మేమైతే ప్రదక్షిణాలు కంప్లీట్ చేశాక ఇక్కడ నేను కూడా దీపం అయితే ముట్టించాను. ఇంకా మార్నింగ్ నుంచి fasting ఉన్నాను కదా, ఇంకా ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్ళి టెంపుల్లో దీపం ముట్టించి ఆ దేవుడి దర్శనం చేసుకొని అయితే ఇంటికి వచ్చాక చుక్కలు చంద్రుణ్ణి చూసిన తర్వాత మనం fasting అయితే విడవాలి. ఇంకా నేను అలాగే చేశాను. ఇంకా ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్ళాము, పిల్లలు నేను మా వారైతే వెళ్ళాము. ఇంకా చాలా బాగా దర్శనం కూడా చేసుకున్నాము. అంత క్రౌడ్ లేదు. నేనైతే చాలా క్రౌడ్ ఉంటుందేమో అని భయపడిపోయాను. కానీ బట్ మేము వెళ్ళిన టైంకి అయితే లేదు, 6:30కి. ఇంకా 7, 7:30 దాటాక అయితే ఫుల్గా జనాలు పెరిగారు. ఇంకా మేము వెళ్ళి చాలా బాగా ప్రశాంతంగా కూర్చొని ఇలా పూజ అయితే చేసుకొని దీపం అయితే పెట్టేశాను. పెట్టి ఆ దేవుడి దర్శనం కూడా చాలా బాగా చేసుకున్నాను. ఇంకా దేవుడి దర్శనం కంప్లీట్ అయినాక ఇంటికైతే చిన్నగా వచ్చాము. అక్కడే ఒక 1 అవర్ దాకా టైం అయితే స్పెండ్ చేసాము. ఇంకా అలా ఉన్నాము. అలా ఉండి పిల్లలతో టైం స్పెండ్ చేసి అదే దైవభక్తిలో మునిగిపోయామనే చెప్పుకోవచ్చు. ఇంకా ఇక్కడ అయితే నేను పూజ చేసేసుకున్నాక దర్శనం కూడా అయ్యాక అక్కడే ఉన్నామన్నా కదా. ఇంక ఇంటికి వచ్చాక అయితే చంద్రుడిని అక్కడే గుళ్ళోనే చంద్రుడిని చుక్కల్ని కూడా చూశాను. ఆ టైంకి అయితే కనబడతాయి కదా మనకు మ్యాక్సిమం. ఇప్పుడు చలికాలం కాబట్టి త్వరగానే పొద్దుపోతుందిగా. ఇంకా ఇంటికి వచ్చాకైతే fasting అయితే విడిసాను. ఇంకా మార్నింగ్ నుంచి అలా ఉన్నా కూడా బట్ నాకు అంత టైర్డ్ అయినట్టు కూడా ఏమీ అనిపించలేదు, చాలా బాగా అనిపించింది. ఇలా నేనైతే fasting ఉండటం ఫస్ట్ టైము. అంటే నార్మల్గా మార్నింగ్ నుంచి ఉండి ఆఫ్టర్నూన్ ఫుడ్ తినేసి మళ్ళీ ఈవినింగ్ ఏదో ఫ్రూట్స్ తినేదాన్ని. బట్ ఈసారి మార్నింగ్ నుంచి ఉండి ఈవినింగ్ తిందామని అయితే ఫిక్స్ అయ్యి అలా ఉన్నాను. చాలా బాగా అనిపించింది. ఇంకా ఇక్కడైతే మా వారు నా వీడియో అయితే షూట్ చేశారు. నేను తనకి వీడియో షూట్ చేయమని చెప్పలేదు, బట్ తనైతే తీశారు. ఇంకా గుర్తుగా కూడా ఉంటుంది కదా అని నేనైతే ఈ వీడియో ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నా. బట్ లేట్ అయింది, లేట్ అయినా ఇప్పుడు నాకు కుదరడం వల్ల అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా. ఇంకా ఇలా పూజ అయితే చాలా బాగా చేసుకొని దీపం కూడా పెట్టి మంచిగా గుళ్ళో దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి పూజ, దేవుడి దర్శనం అన్నీ కంప్లీట్ అయ్యాక సరదాగా వీడియోస్, ఫొటోస్ అయితే దిగాము. ఇక్కడ నేను అవే తీస్తున్నాను. ఇంకా రిటర్న్ అయితే ఇంటికి బయలుదేరాము ఫొటోస్, వీడియోస్ దిగిన తర్వాత. ఇక్కడ చూపిస్తున్నాను కదా నేను, రామాలయంలో ఆపోజిట్లో ఉంటుంది అని. ఇంకా మేమైతే కిందికి దిగుతున్నాం కదా, చూడండి ఇక్కడ ఎదురుగా కనబడేదే రామాలయం, సీతారామచంద్ర స్వామి వారి దేవాలయం. ఇది వచ్చేసి శివాలయం అన్నట్టు.
ఆగని చెప్తే పడిపోద్ది, బండి కూడా పడిపోద్ది నువ్వు ఎక్కుతే.
రెడీ.
గుడికెళ్ళొచ్చాం మేము, గుడికెళ్ళొచ్చాం, గుడికెళ్ళొచ్చాం.
ఏ గుడికి?
శివాలయ గుడికి.
చూసావా దేవుణ్ణి?
చూసా.
దండం పెట్టుకున్నావా?
పెట్టుకున్నా.
ఏమని?
ఓ శివాయ అని.
ఓం నమ శివాయనా? అది మా బాబు చెప్పాడుగా. మేము ఇప్పుడే గుడికి అయితే వెళ్ళేసి వచ్చాం శివాలయంకి. ఇవాళ కోటి సోమవారం కదా, అందుకే ఈవినింగ్ అయితే గుడికి అయితే వెళ్ళేసి వచ్చాం. అక్కడ వీడియోస్ కూడా షూట్ చేశాను. అన్ని వీడియోస్ కలిపి అయితే అప్లోడ్ చేస్తాను. చదువు మంచిగా రావాలని దండం పెట్టుకున్నావా? నువ్వు పెట్టుకున్నావా? చూసారు కదండి, ఇదండి వీడియో. ఇంకా మేము శివాలయంలో దిగిన ఫొటోస్ వీడియోస్ అన్నీ కలిపి పెట్టాను. ఇక్కడ చూస్తున్నారు. ఇంకా సాయంత్రం కూడా దీపారాధన అయితే చేశాను. ఈ వీడియో క్లిప్ మిస్ అయింది, వెనక యాడ్ అయితే చేశాను. ఇంట్లో దీపారాధన ఈవినింగ్ చేసిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి ఇంటికి వచ్చాక ఇంకా మేము కొన్ని కొన్ని గ్రోసరీస్ కావాలని సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళామండి. ఇంకా అక్కడ చిన్న బిట్స్ అయితే షూట్ చేశాను. ఇంకా పెద్దగా వీడియో ఏం షూట్ చేయలేదు. కొన్ని పూజా సామాన్లు కావాలని అయితే వెళ్ళాము. ఇంకా వెళ్ళి అక్కడ అవి తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా బాబుని తీసుకొని అయితే వెళ్ళాము. ఇంకా వాడు అక్కడ వాటిని పట్టుకొని తిరుగుతూ ఆడుతూ చేరాడు. ఇంకా నేను అలా చిన్న బిట్టు వీడియో అయితే షూట్ చేశాను. ఇంతకీ మీకు ఈ వీడియో నచ్చిందా, ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. మీ ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీరు కోటి సోమవారం రోజు పూజ చేసుకొని fasting ఉన్నారో నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో.